Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని, ఆ చట్టం ద్వారా రక్షణ కల్పించాలని, పొన్నూరు లాయర్పై దాడి చేసిన వ్యక్తులు కఠినంగా శిక్షించాలని కోరుతూ గుంటూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కోర్టు వద్ద రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ భరద్వాజ్, దేవరాజు, ప్రసాద్ తదితరుల లాయర్లు మాట్లాడుతూ పొన్నూరు లాయర్ బేతాళ ప్రకాష్ రావుపై పొన్నూరు సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్స్ చేసిన అమానుష దాడిని ముక్తకంఠంతో ఖండించారు.
ఉన్నాయి కాబట్టి ఆ స్థాయిలో తెచ్చుకోవద్దు మీరు. ఆ స్థాయిలో తెచ్చుకోకుండా ప్రజాస్వామ్యయుతంగా ఉంటే ప్రతి వ్యక్తిని గౌరవించాల్సినటువంటి గురుతరమైన బాధ్యత పోలీసులు రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ఈ సమాజంలో సామాన్య వ్యక్తులు కానించి అత్యున్నత స్థాయి ఉన్నటువంటి ఈ న్యాయవాద ఇంకేదైనా పిచ్చి ఆలోచన చేసి ఈ రకమైన దుర్మార్గానికి పాల్పడుతున్నారు అర్థం కావట్లేదు. ఒక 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 న్యాయవాది పోలీస్ స్టేషన్లోకి ఒక కంప్లైంట్ ఇస్తే ఒక ఒక.
ఈ రోజు మీరు చేసినటువంటి సంఘటన ఎంత అమానుషం అంటే నిజంగా మేము చెప్తున్నాము, చట్టాల పట్ల అవగాహన, చట్టము, న్యాయము, ధర్మం తెలిసిన వాళ్ళం కాబట్టి నల్లకోటలో ప్రజలకి ఎట్లా న్యాయం అందించాలి అనే దృక్పథంలో ఉన్నాం కాబట్టి ఈ రోజు మీ ఆటలు అలా ఉన్నాయి. ఒక్కసారిగినా మేము న్యాయవాదులము కోర్టు ఇప్పి మా బ్యాన్స్ గిన ఇప్పి పక్కన గుర్తు పెట్టినట్లయితే మీ బ్రతుకులు ఏమవుతాయో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇది మేము హెచ్చరిస్తున్నటువంటిది, కానీ మేము ఆ విధంగా చేయదలుచుకోలేదు. మీకు మళ్ళీ మాన్యువల్ దగ్గర పెట్టుకుని పిసి సెక్షన్ పెట్టడం కాదు, మీకు ఒకటే తెలుసు. ఈ రోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం, ఒక కిరాయి హంతకుడు కిరాయి తీసుకొని ఎంత దారుణంగా చంపుతాడో, ఈ రోజు పోలీసులు అవినీతిగా లంచాలు తీసుకొని డబ్బు తీసుకొని కేసును ఎలా దుర్మార్గంగా చంపుతారో ఈ రోజు మన కేసులో ఉంది. జరిగిన చూడండి మిత్రుల, వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారు. అడ్వకేట్ ని అమానుషంగా దారుణంగా కొట్టింది కాకుండా వాళ్ళు ఒక కేసు మన మీద పెట్టింది. ఆ కేసు మీరు అందరూ పరిశీలిస్తూ ఉంటారు. డేట్ ఆఫ్ ఇన్సిడెంట్ ఇరవై ఆరో తారీఖు జరిగింది.
నా పేరు భరద్వాజ, అడ్వకేట్. మరి నిన్న జరిగినటువంటి పొన్నూరులో ఒక న్యాయవాదిపై పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎస్ఐ, సిఐలు, కానిస్టేబుళ్ళు దాడి చేయడం జరిగింది. వాస్తవంగా ఈ యొక్క సంఘటన ఏంటంటే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఒక పేషెంట్ని పలకరించడానికి వెళ్ళినటువంటి ఒక న్యాయవాది వైద్యం సరిగా అందించటం లేదని ప్రభుత్వ వైద్యుల్ని డిమాండ్ చేయగా సరిగా వైద్యం చేయమని వారు పోలీసు వారికి తెలియజేస్తే ఎస్ఐ గారు వచ్చి అమాంతంగా ఎవరు ఏమిటి అనేటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేయకుండా అమానుషంగా ఒక న్యాయవాది మీద దాడి చేసి విపరీతంగా కొట్టి గాయపరిచాడు. అంతేకాకుండా అతను న్యాయవాది అని చెప్పినా కూడా వినిపించుకోకుండా మరి వ్యానులో వేసి వ్యానులో కూడా కొట్టడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసి అతను తాగాడేమోని టెస్ట్ చేయించి తాగలేని తెలుసుకున్న తర్వాత కూడా అతను విపరీతంగా కొట్టడం జరిగింది. మరి ఆ క్రమంలో న్యాయవాదులందరూ కూడా మరి పొన్నూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి సిఐ గారి సమక్షంలో సిఐ గారి దగ్గర కూర్చొని మా న్యాయవాదిని బయటికి తీసుకురామని చెప్పేసి ఎంత బతిలాడినా కూడా వాళ్ళు దానికి అంగీకరించకుండా మరి ఎంతో ఎంతో సమయాన్ని దాదాపుగా మూడు నాలుగు గంటల సమయాన్ని వే వేస్ట్ చేసేసి తరువాత ఆ న్యాయవాదిని బయటకు తీసుకొచ్చాడు. అతని ఆ పరిస్థితి చూడాలంటే చెప్పుకోవడానికి కూడా వీలులేని విధంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించి అమానుషంగా మరి ముగ్గురు కానిస్టేబుల్, ఒక ఎస్ఐ గారు, ఒక సిఐ గారు అతని మీద మరి దాడి చేయటం జరిగింది. మరి ఈ దాడిని ఖండిస్తూ న్యాయవాద లోకం మొత్తం కూడా ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని న్యాయస్థానాల్లో ఉన్నటువంటి న్యాయవాదులు అందరూ కూడా గత మూడు రోజుల నుంచి మేము రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. అదేవిధంగా మరి అంతేకాకుండా కొట్టడమే కాకుండా గాయపరచడమే కాకుండా ఆ న్యాయవాది మీద అక్రమంగా కేసులు బనాయించారు. మరి శిక్ష అనుభవించే విధంగా వారి మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఆ యొక్క సమస్యకి బాధ్యులైనటువంటి ఎస్ఐ, సిఐ, అదేవిధంగా కానిస్టేబుల్స్ మీద ఏ విధమైనటువంటి రిపోర్టు అనేది రిపోర్ట్ అంటే ఇచ్చినా కూడా వాళ్ళు రిపోర్ట్ని రిజిస్టర్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని న్యాయవాది మీద బనాయించినటువంటి అక్రమ కేసుని రద్దు చేసి న్యాయవాదులకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా మరి మన ప్రభుత్వానికి కూడా విన్నవించుకునేది ఏంటంటే న్యాయవాదులకి రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసి న్యాయవాదులను రక్షించాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
మాలే దేవరాజు దేవా అంటారు. నాది జరిగిన సంఘటన గురించి తోటి న్యాయవాదులు అందరూ కూడా వివరించినారు. దీనిలో ఇది కంటి కంటి తుడుపు చర్యగా చేయాలనే ఒక ప్రయత్నంలో జిల్లా అధికారులైనటువంటి ఎస్పీ గారికి మేమందరం కలిసి ఈ జరిగిన సంఘటనలన్నిటి మీద కూడా విక్టిమ్ని, బాధితుడిని తీసుకొని వెళ్ళి ఎస్పీ గారిని కలవగా ఆయన సాటి యూనిఫామ్ వ్యక్తుల మీద నేను కేసు ఎలా కడతాను అని చెప్పనేసి డైరెక్ట్గానే మాతోటి మాట్లాడుతూ ఈ యొక్క సంఘటనని, జరిగిన సంఘటనను మాఫీ చేయాలి, ఏదో విధంగా దీని మీద దీన్ని నేను ఒక న్యాయం చేశాను చేయలేదు అని కూడా పూర్తిగా చెప్పకుండా ఎఫ్ఐఆర్లు కట్టేసి, ఎఫ్ఐఆర్లు ఎస్ఐ గారి మీద ఎఫ్ఐఆర్ కట్టి, ఇతని మీద రెండు ఎఫ్ఐఆర్లు కట్టి, డాక్టర్ మీద తగిన చర్య తీసుకోకుండా ఈ ఈ విధంగా అతను ఇతని లాయర్ గారి మీదే ఎక్కువగా చర్య తీసుకుంటూ ఎస్ఐ గారి మీద, డాక్టర్ గారి మీద అసలు చర్య తీసుకోకుండా ఎస్ఐ గారి మీద కంటితుడు చర్యగా one one eight section clause one పెట్టేసి, క్లాజ్ టూ పెట్టకుండా one one eight clause one పెట్టేసి ఆ సెక్షన్ పెట్టేసి అతన్ని చెప్పకనే ఇండైరెక్ట్గా జిల్లా అధికారులు కూడా యూనిఫామ్లో ఉన్న వ్యక్తులు చేసే యొక్క అరాచకాలని, వీళ్ళు చేసే యొక్క పనుల్ని సమర్థిస్తున్నారని చెప్పనేసి అని తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధమైన ఈ విధంగా జరిగితే ఇలాంటి కంటి తుడుపు చర్యలు మేము అంగీకరించము. కాబట్టి ఒక న్యాయ బాధితుడు న్యాయవాది కనుక మేము న్యాయవాదులందరం కూడా సరైన నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర గవర్నమెంట్ కానీ లేదా వీరు కానీ చర్య, అధికారులు కానీ సరైన చర్య తీసుకోకపోతే దీన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పొన్నూరు న్యాయవాది బేతాళ ప్రకాశరావు గారిపై అక్కడి పొన్నూరు టౌను సిఐ, ఎస్ఐ మరియు ఇతర సిబ్బంది కలిసి అమానుషంగా చాలా దౌర్జన్యంతో కూడినటువంటి దాడిని చేశారు. ఆ దాడిలో చాలా తీవ్రంగా గాయపడినటువంటి ప్రకాశరావు హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ రిపోర్ట్లు అన్నీ చేయించిన తర్వాత కూడా మేమేం దాడి చేయలేదు, అతను తిట్టాడు అని కొత్తగా ఒక వీడియోను కూడా పోలీసు వారు విడుదల చేయడం జరిగింది. అది కూడాను కట్ అండ్ పేస్టులతో, ఫుల్ వీడియో లేకుండా కట్ అండ్ పేస్టులతో విడుదల చేశారు. నిజానికి న్యాయవాది హాస్పిటల్లో ఒక బాధితుడి తరపున మాట్లాడడానికి వెళ్తే అక్కడ డాక్టర్కి, డాక్టర్ సిబ్బందికి, న్యాయవాదికి జరిగినటువంటి చిన్న వాగ్వాదం, ఆ వాగ్వాదం గురించి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ గారు మెయిన్గా సిఐ గారికి ఫోన్ చేస్తే సిఐ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు వితౌట్ ఎంక్వైరీ రావటం రావటం ఎస్ఐ అనే అతను ఈ న్యాయవాది ప్రకాష్ రావుని కొట్టడం జరిగింది. ఆయన కింద పడి కింద పడిపోయినాడు. అతనికి కొంచెం నరాల బలహీనత ఉండటం వల్ల అతని మీద చెయ్యి వేస్తూ లేకపోవటం వల్ల నన్నే పట్టుకుంటామని విపరీతంగా కొట్టాడు. కొట్టి వీళ్ళు రికార్డ్ చేసి మేమేం కొట్టలేదు, అతను దూషించాడు అన్నదాన్నే హైలైట్ చేయాలని చూశారు. దీని మీద అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు వెళ్ళి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మా అడ్వకేట్ ఏడు అని చెప్పేసి అడిగితే అక్కడ ఉన్నటువంటి సిఐ దాన్ని ఏమార్చి మేము తీసు ఏమో తెలియదని ఒకసారి హాస్పిటల్ ఏమార్చే ప్రయత్నం చేశాడు. వాళ్ళందరూ గట్టిగా మా అడ్వకేట్ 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 ఎక్కడా అని అడిగిన తర్వాత పైనుంచి కుంటుకుంటూ ముగ్గురు వ్యక్తులు పట్టుకుని అతను తీసుకొచ్చారు. దీని మీద డిఎస్పీకి ఎస్పీకి మేము చెప్పామండి. డిఎస్పీ వచ్చి మాట్లాడతాడని మాట్లాడారు. మాట్లాడి సరైన యాక్షన్ తీసుకుంటామని నాలుగు రోజులు ఈ విషయాన్ని సప్రెస్ చేశారు. నిజంగా పోలీసులే కనుక ఉంటే నాలుగు రోజులు ఎందుకు సప్రెస్ చేస్తారు? ఈరోజు వాళ్ళు విడి అని వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని.
తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని గురించే మేము ఐదో తారీఖు నుంచి బంద్ బంద్ చేస్తూనే ఉన్నాము. పదో తారీఖు వరకు చేస్తాము. పదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చాము. ఆ బంద్ అంటే బాయ్కాట్, కోర్టులకు వెళ్ళకూడదని చెప్పి పిలుపునిచ్చాము. అప్పటికి వాళ్ళు కనుక ఎటువంటి చర్య తీసుకోకపోతే దీని మీద ఇంకా ముందుకెళ్ళి దీన్ని ఎలా ఉధృతం చేయాలనేది మేము తర్వాత మా కార్యాచరణ బట్టి తెలియజేస్తాం. మా డిమాండ్స్ వచ్చి సిఐ డాక్టర్ మీద ఇంతవరకు కేసు కట్టలేదు, వాళ్ళ మీద ఇమీడియట్గా కేసు కట్టాలి. తర్వాత బాధితుడైనటువంటి తన్నులు తిన్నటువంటి న్యాయవాదిపై అక్రమమైన కేసులు బనాయించారు, ఆ కేసులను బేషరతుగా వాటిని ముందుగా తొలగించి వేయాలి. తర్వాత ఏదైతే ఎస్ఐ ముగ్గురు కానిస్టేబుల్ మీద వాళ్ళు సెక్షన్లు కట్టారో అవన్నీ వీక్ సెక్షన్లు, వాటిని ఆల్టర్ చేయాలి. B N S one eighteen one section కట్టారు, one eighteen one one eighteen two కింద దాన్ని ఆల్టర్ చేయాలి. ప్రత్యే ప్రప్రథమంగా మాకు ఈ రెండు జరగాలి. జరిగిన తర్వాత ఏంటనేది తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం.
అండి, నా పేరు Jhansi, advocate, Guntur bar association senior ఎగ్జిక్యూటివ్ని. ఈరోజు జరిగిన న్యాయవాది గారికి జరిగిన అన్యాయం చాలా అమానుషం అండి. అంటే వాళ్ళ ఉద్దేశంలో లాయరా సామాన్యుడా అనే విషయం కాదు, అసలు ఎవరినైనా సరే వాళ్ళకి కొట్టి హింసించే అధికారం ఉందా లేదా, వాళ్ళకి అధికార అహంకారమా ఏంటి ఏంటనే తేలాలి. ఇంకోటి ఏంటంటే కేసులు మేము వెళ్ళి ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందా అన్న తర్వాత న్యాయవాది మీద కేసు కట్టడం అనేది ఎంతవరకు సమంజసం? కాబట్టి వాళ్ళందరి మీద ఇంకోటండి, వెళ్ళి తను హాస్పిటల్లో న్యాయవాది గారు మాట్లాడేటప్పుడు ఇది డాక్టరు నర్సులు అందరూ కలిసి ఎగబడి అతని మీద విపరీతంగా అతన్ని దూ దూషించి మళ్ళీ కొట్టించి చాలా అమానుషంగా ప్రవర్తించారు. కాబట్టి దీనికి తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకునే వరకు మేము ఈ విధంగా విధులు బహిష్కరించి కావాలంటే ఇంకా కార్యాచరణని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.
ఈ దాడికి పాల్పడినటువంటి సిఐ గారి పేరు రవికిరణ్, ఎస్ఐ పేరు రాజ్ కుమార్, కానిస్టేబుల్స్ ముగ్గురు మాధవ్ గోపి, గోపి మల్లికార్జును, డాక్టరు ఫిరోజ్ ఖాన్.